భాగ్యము మనకు ఒకసారి చూడండి. యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని ఇంత చక్కగా కొనుక్కుని తన రక్తము చేత శుద్ధి చేసుకుని ఒక పరిశుద్ధ జనముగా మనమందరము మారాలని ఇష్టపడుతున్నామే కదా. మరి ఇలా ఉంటున్నప్పుడు ఈ భూమి మీద ఎంత చాలా జాగ్రత్తగా బ్రతకాలో సార్ ఆలోచించండి. పేరు జీవ గ్రంథములో రాయబడాలంటే అది చాలా కష్టమైన పరిస్థితి. మనం మారు మనసు పొంది క్రీస్తు రక్తంలో కడగబడగానే దాంట్లో ఏమవుతుంది? రాయబడుతుంది. కానీ రాయబడిన ఆ జీవ గ్రంథంలో రాయబడిన పేరు మరలా మన పేరు తుడిపి పెట్టకోకుండా జాగ్రత్తగా మనం ఏం చేసుకోవాలి? కాపాడుకోవాలి. అందుకే మోషే గారు ఓ సందర్భంలో మాట్లాడతారు. ఇశ్రాయేలు ప్రజలు ఏమంటే ఐగుప్తు నుండి వచ్చిన తర్వాత వారు ఇదిగో మోషే గారు సీనాయి కొండ మీదకి వెళ్ళిన తర్వాత దేవుని యొద్ద ఉండి మరలా వచ్చేలోగా బాధ్యతలన్నీ అహరోనుకు అప్పగించినప్పుడు ఏమంటే ప్రజలందరూ కూడా ఏం చేశారంటే ఇంకా మోషే రావట్లేదని ఒక దూడ బొమ్మను చేసుకుని ఆ దూడకి సాష్టాంగ నమస్కారం చేసి ఇదిగో ఐగుప్తు దేశంలో నుండి మనల్ని నడిపించిన దేవుడు ఇదే అని అక్కడ సాష్టాంగ పడ్డారు. నిర్గమకాండము 32వ అధ్యాయంలో కనబడుతుంది మనకి. ఒకసారి అక్కడికి వెళ్దాం, ఒకసారికి వెళ్దాం చూడండి. అప్పుడే కాదు, ఒకసారి చూద్దాం. 32వ అధ్యాయంలోకి రెండోసారి 32లోకి వచ్చిన తర్వాత ఈ విషయాలన్నీ ఈ అధ్యాయంలో మనకి కనబడతాయి. ఈ 32వ అధ్యాయంలో ఈ మొత్తం అన్నీ కనబడతాయి. ఏంటంటే మోషే అక్కడ కొండపైకి వెళ్ళడం, అక్కడే ఉండడం. అక్కడ ఉండగానే జనులందరూ కూడా ఏమనుకుంటున్నారంటే మోషే అనేవాడు ఇంకా మన దగ్గరికి రావట్లేదు, ఏమైపోయాడో కూడా తెలీదు, ఆయన చనిపోయాడేమో అని ఏమంటే ఒక అవిశ్వాసముతో లోబడిపోయి, అంటే మనం ఐగుప్తు దేశం నుండి ఇక్కడికి వచ్చామంటే మనల్ని ఎవరు నడిపించారో? దేవుడు కాదా? దేవుణ్ణి మర్చిపోయారు. అది అంటే ఇదిగో ఓ ఇశ్రాయేలీలు అని 4వ వచనం కింద లైన్ చూడండి. అప్పుడు వారు జాగ్రత్తగా మాట చూడండి, ఓ ఇశ్రాయేలు, ఐగుప్తు దేశములో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అనిరి. ఏమంటారంటే అంటే దూడ నడిపించింది. రాత్రి అగ్నిస్తంభంలోను పగలు మేఘస్తంభంలోను వీళ్ళకి ఆహారం కావాలంటే మన్నా అంటే దేవదూతలు భుజించిన ఆహారాన్ని వారు అది భుజించారంట. శ్రేష్టమైంది బండ నుండి శ్రేష్టమైన నీళ్లు, దాహం కావాలంటే ఇలా నీళ్లు, ఆహారం కావాలంటే ఆహారం. వారి చెప్పులు అరిగిపోలేదంట, వారు వేసుకున్న వస్త్రాలు మాసిపోలేదంట. దేవుడు అంత చక్కగా నడిపిస్తే దేవుని మీద ఆధారపడుకోకుండా దేవుణ్ణి మర్చిపోయి అక్కడికక్కడే వారికి చెవులుకుంటున్న ముక్కులుకుంటున్న నగలు అన్నీ తీసుకొచ్చి ఆ బంగారాన్ని కరిగిపెట్టి ఒక రూపాన్ని చేసి ఒక దూడగా చేసుకుని ఇంది చాలామంది ప్రజలందరికీ ఆకేసుకుని మాట్లాడతారు, ఓ ఇశ్రాయేలీలు వినండి, మనల్ని ఐగుప్తు దేశము నుండి నడిపించింది ఎవరు అనుకుంటున్నారో ఇదే అంటున్నారు. అంటే దూడ నడిపించింది. దేవుడికి వెంటనే ఏమొచ్చింది చెప్పండి? కోపం వచ్చింది. దేవునికి కోపం వచ్చింది. మోషే అర్జెంటుగా నువ్వు కొండ దిగి వెళ్ళిపో, నువ్వు నడిపించిన ప్రజలు చెడిపోయారు. 32వ అధ్యాయం చదువుకోండి. ఇదిగో నువ్వు నడిపించిన ప్రజలందరూ ఏమైపోయారో? చెడిపోయారు. ఇదిగో ఆకాశం కింద అసలు నేను బ్రతకనివ్వకోకుండా వీళ్ళందరినీ నేను ఏం చేస్తాను? కాల్ చేస్తాను అన్నాడు ఆయన దేవుడు. కాల్ చేస్తున్నట్టున్నప్పుడు మోషే గారు బతిమాలుకుంటున్నాడు, ప్రభువా వద్దు, ఎక్కడి నుండో మీరు తీసుకొచ్చారు, వాగ్దానం చేశావు, ఒకవేళ నువ్వేం చేయాలి తెలుసా? వారి పాపమును ఒకవేళ నువ్వు పరిహరింపవా లేని ఎడల. ఇదే 32:32 వచనం.
అయ్యో అయ్యో, నీవు వారి పాపమును
అయ్యో నీవు వారి పాపములను ఒకవేళ పరిహరించితివా లేని ఎడల నీవు రాసిన నీ గ్రంథములో నుండి నా పేరు తుడిచివేయమని బ్రతిమాలుకొనుచున్నును.
ఒకవేళ పరిహరించితివా, లేని ఎడల నీవు వ్రాసిన నీ గ్రంథములో నుండి నా పేరు తుడిచివేయమని బతిమాలుకొనుచున్నాను నేను.
చూడండి ఏమండి, అసలే మోషే గారి పేరు ఆ జీవ గ్రంథములో రాయబడి ఉన్నదని మోషే గారు తెలుసు చెప్పండి. అంటే మోషే గారికి ఖచ్చితంగా ఏముందనుకోవాలి ఇప్పుడు? అది పరలోకం నాకు ఉంది, నా పేరు జీవ గ్రంథములో రాయబడి ఉందని తను విశ్వసిస్తున్నాడు. అందుకే ప్రభా పరలోకములో నాకు స్థానం ఉంది కదా, అవసరమైతే నాకు పరలోకం నాకు వద్దు, ఎవరికి ఇవ్వాలి? దేవుడు న్యాయవంతుడు. ఆయన ఎలా మాట్లాడతారు తెలుసా? ఎవరు పాపము చేస్తారో వారిని నేను శిక్షిస్తాను తప్ప నీవు రికమెండ్ చేసినంత మాత్రాన్ని నేను దాన్ని ఒప్పుకోను, నేను ఒప్పుకోను. తప్పు చేసిందేమో వారు కదా, వారిని శిక్షిస్తాను, నువ్వు బతిమాలుకోవడానికి కూడా వీల్లేదు. ఇలా మాట్లాడుతాను. కింద వచ్చిన కనబడ చూడు.
అందుకు యెహోవా, ఎవడు నా ఎదుట పాపము చేసెనో వాణ్ణి నా గ్రంథములో నుండి తుడిచివేయుదును.
అందుకు యెహోవా ఎవడు నా ఎదుట పాపము చేసునో వాని, చూడండి, వాని నా గ్రంథములో నుండి తుడిచివేతును. ఎవరిని తుడిస్తారంట? ఎవడైతే నా ఎదుట పాపము చేస్తాడో వాని నా గ్రంథములో నుండి.
గ్రంథములో నుండి తుడిచివేయుదును.
అది ఒకసారి చూడండి. అంటే పాపము చేస్తే గనక వారి పేర్లు ఇప్పుడు ఏమవుతాయి? అది నీ పేరుని ఎందుకు తుడుస్తాను కదా? నువ్వు నా విషయంలో నమ్మకస్తుడిగా నువ్వు బ్రతుకుతున్నావు, నీ పేరు నేనెందుకు తుడాలి? నీ భాగ్యం నీదే. వారిని బట్టి ఒక యథార్థవంతుడుగా నన్ను ఎంతగానో ప్రేమిస్తున్నా నీవు నీ పేరు నేను తుడిచేస్తాను. ఏమనుకుంటున్నాను నేనంటే? సరే, దేవుడు ఎంత మంచి దేవుడు కదండి. ఎవరు నా ఎదుట పాపం చేస్తారో వాణి నేను శిక్షిస్తాను, వాని పేరే తీసేస్తాను తప్ప నీ పేరు నేను తీయను. చూసారా, ఏమండి, మోషే గారంటే ఎంత మంచోడో చూసారా? సాత్వికుడు మోషే అంటే. ప్రజల మీద అంత ప్రేమను చూడండి. ఒక నాయకుడికి ఎంత బాధ్యత, ఎంత బాధ్యత, ఎంత ప్రేమ. అయ్యో ఈ ప్రజలు పాపం చేశారు ప్రభా, వీళ్ళకి తెలియదేమో నాయన, వీళ్ళు కాల్చేయకండి, కాల్చేస్తే వీళ్ళ పరిస్థితి ఏంటి అని మోషే గారు దేవుని కోపాన్ని ఏం చేస్తున్నాడు తెలుసా? ప్రార్థిస్తున్నాడు, ప్రభా అని చెప్తున్నాడు. అంటే ఎందుకు ఆ మాట అన్నాడో సార్ ఆలోచించండి. కాల్ చేస్తారని ఎందుకన్నారంటారు దేవుడు కూడా? అసలు మోషే యొక్క ఆలోచన ఎలా ఉంటుందో కూడా టెస్టింగ్ చేశాడు ఆయన. మోషే ఆలోచనలు కూడా ఎలా ఉంటుందో అంటే, ఇదిగో నిజమే ప్రభా, ఐగుప్తు నుండి తీసుకొచ్చినప్పుడల్లా నన్ను వ్యాధిస్తున్నారు, నిన్ను దూషిస్తున్నారు, నాకు అది లేదంటున్నారు, ఇది లేదంటున్నారు, అది కావాలంటున్నారు, ఇది కావాలంటున్నారు, అంత మాట అవి నమ్మకంతో మరలా నేను అక్కడికి వెళ్ళిపోతామంటున్నారు. ఇదిగో ఐగుప్తు దేశంలో సమాధులు లేవని ఇక్కడ తీసుకొచ్చి సమాధి చేయడానికి వచ్చావా? ఇన్ని మాటలు అనుకుంటున్నావు ప్రభా, వద్దు ప్రభా, తీసేయ్. మనమంటే మేము ఎలాగని ఆయన అండలాగా కదా. మనకి ఇసుకు ఇసుకు ఎక్కువ నిజమే, అలాంటి వాళ్ళు అలా జరగవలసింది అలాగంటాం. కానీ మోషే గారు ఏమన్నారు? వద్దు ప్రభా, నీవేం చేసావో తెలుసా, నువ్వేం చేసావో తెలుసా, నువ్వు కొన్ని వాగ్దానం చేసావు. ఆ విషయాల్లో దేవునికి తెలియపరుస్తున్నాడు ఆయన. ఆ విషయాన్ని ఒకసారి చూద్దాం చూడండి. ఎక్కడున్నారు? చదవండి. కావున నువ్వు ఊరకుండము, నా కోపము వారి మీద మండును. ఓసారి చూడండి, వారిని కాల్చి వేసి నిన్ను గొప్ప జనముగా చేసేదని మోషేతో చెప్పినప్పుడు 11వ వచనంలో కనబడుతుంది మోషే గారు దేవుడు ఎలా మాట్లాడతారో.
మోషే తన దేవుడైన యెహోవాను బ్రతిమాలుకొని, యెహోవా, నీవు మహాశక్తి వలన బాహుబలము వలన ఐగుప్తు దేశములో నుండి రప్పించిన నీ ప్రజల మీద నీ కోపము మండనేలా.
మోషే చూసారా? అంటే నువ్వు ఐగుప్తు దేశం నుండి నువ్వు తీసుకొచ్చేవే, నువ్వు బాహుబలమ చేత నువ్వేం చేసావో నీ ప్రజల్ని రక్షించేవే. రక్షించిన ప్రజల్నే నువ్వు ఒకవేళ చంపేస్తే గనక ఐగుప్తీలు ఏమని మాట్లాడుకుంటారో తెలుసా? వారు దేవుడు మధ్యలోకి తీసుకెళ్ళి మధ్యలోనే చంపేశారని నీ నామాన్ని దూషిస్తారు ప్రభువా అని అక్కడ మాట్లాడుతున్నాడు ఆయన. బతిమాలుకుంటున్నాడు ప్రార్థిస్తూ. ఏమండి, ఇలా మాట్లాడుకుంటూ కూడా ఇదిగో మరలా నువ్వేం చేసావు తెలుసా? పై వచనంలో కిందకి రండి.
ఆయన కొండలలో వారిని చంపునట్లును భూమి మీద నుండి వారిని నశింపచేయునట్లును కీడు కొరకే వారిని తీసుకుని పోయెనని ఐగుప్తీయులు ఎలా చెప్పుకొనవలెను? నీ కోపాగ్ని నుండి
చూసారు ఏంటంటే అండి, అంటే వాళ్ళ దేవుడు వాళ్ళని నాశనం చేయడానికే కీడు చేయడానికి వాళ్ళని తీసుకెళ్లి మధ్యలో ఏం చేశాడు అంటే ఇలా అనుకుంటారు ప్రభా అని కూడా ఏం చెప్పారు? దేవుని తెలియదు అంటారు ఇవన్నీ చెప్పండి, ఆయనకి తెలుసు.
అంటే ఎవరి ఆలోచనలో ఎలా ఉందో, ఎవరి హృదయంలో ఎలా ఉన్నాయో, తలంపులు ఎలా ఉన్నాయో కూడా ఆయన తెలుసుకున్న దేవుడు, అనంత జ్ఞాని ఆయన. తెలియదంటారా? కానీ మోషే గారు నిజంగా ఏమండి, మోషే అంటే దేవునికి ఎంత ఇష్టం తెలుసా? అంటే క్రీస్తు పరిచారకుడు అయ్యుండి ఆ దేవుని అంటే నా ఇల్లంతట్లో, అంటే నా పని విషయంలో నేను అప్పగించిన బాధ్యతను నువ్వేం చేస్తావు? నెరవేర్చావు. నమ్మకస్తుడు మోషే. ఏమండి, అంటే అలాంటి భాగ్యాన్ని పొందుకుంటున్న మోషే ప్రార్థనలో కూడా ఇలా బ్రతమాలి ప్రజల మీద కూడా ఎంత ప్రేమ పెంచుకొని కూడా చెప్తున్నాడు, ప్రభా నీ కోపం ఎలాంటిదో కూడా నాకు తెలుసు. కోపం ఎలాంటిదో, ఒకవేళ నువ్వు కోప పడితే మనిషి అన్నవాడి అసలు సజీవముగా ఉండడం నాకు తెలుసు అవి. కాబట్టి క్షమించు ప్రభా అని ఇలా మాట్లాడి, ప్రభా వాళ్ళ పాపాన్ని ఒకవేళ పరిహరించితవా, లేని ఎడల ఇదిగో నీ జీవ గ్రంథంలో రాయబడిన నా పేరు నువ్వేం చేయాలి? తుడిచివై. నాకు వద్దు పరలోకం అవసరమైతే వారికి ఈ ప్రభ అన్నాడంటే ఎవడు ఎంత మంచోడో సరే ఆలోచించండి. దేవుడు అంటున్నాడు, ఎవడు నా ఎదుట పాపం చేస్తాడో అది వాని పేరే నేను తుడిస్తాను తప్ప నీ పేరు నేను ఎందుకు తుడుస్తాను? ఎంత మంచి దేవుడు కదండి ఆయన. అందుకే ప్రకటన గ్రంథములు అంటే ఎవరి పేరైతే రాయబడదో వారందరూ కూడా ఎక్కడికి వెళ్తారంట? ఓసారి ప్రకటన గ్రంథము 20వ అధ్యాయంలో ఆ సందర్భం చూద్దాం చూడండి. 15వ వచనం అండి.
ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని
ఎవని పేరైనను జీవగ్రంథమందు రాయబడినట్టు కనబడిన
ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడును.
ఎడల వాడు, చూడండి, ఎవని పేరైనను జీవగ్రంథమందు రాయబడకుండానట్లు నాకు కనబడిన ఎడల వాడంటే అండి అగ్నిగుండములో పడవేయబడి.
కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడును.
అంటే ఇప్పుడు జీవ గ్రంథములో ఎవరి పేరైతే రాయబడకోకుండా ఉందో వాళ్ళని ఏం చేస్తారంటున్నాడు ఆయన దేవుడు? అది అగ్నిగుండములో పడేస్తాడంట. ఈ అగ్నిగుండములోనికి వెళ్ళిన వారు మరి